నమస్కారం, welcome to J P News. Venkatagiri పట్టణానికి చెందిన ప్రముఖ వృద్ధురాలు, సేవాభావంతో అనేక సామాజిక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొన్న దూపటి నరసమ్మ (వయస్సు వంద సంవత్సరాలు) నేటి మంగళవారం ఉదయం ఏడు గంటలకు పరమపదించారు. వెంకటగిరి పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల మన్ననలు పొందిన ఆమె, స్థానిక teachers colony Z P boys high school సమీపంలో షిరిడి సాయి మందిరాన్ని నిర్మించి, దైవ కార్యక్రమాలను ప్రజలకు మరింత చేరువ చేసిన ఘనతను సంతరించుకున్నారు. భక్తి శ్రద్ధలతో షిరిడి సాయి సేవలో తలమునకలైన ఆమె, చివరకు షిరిడి సాయిలో ఐక్యమయ్యారని భక్తులు, శ్రేయోభిలాషులు పేర్కొన్నారు. ఈమె కుటుంబ సభ్యులు దూపటి నరసమ్మ అంత్యక్రియలు నేటి మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకు నిర్వహించనున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఆమె పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని, ఈ దుఃఖ సమయంలో ఆమె కుటుంబ సభ్యులకు, బంధువులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు ధైర్యం ప్రసాదించాలని కోరుతూ కుటుంబ సభ్యులు JP News ద్వారా తెలియజేశారు.